येषां हृदिस्थो भगवान् मङ्गलायतनं हरिः लाभस्तेषां जयस्तेषां कुतस्तेषां पराभव येषामिन्देवरश्यामो हृदयस्थो जनार्दनः नमाम्यहं। सर्वमङ्गलमाम्बके देवि नारायणी नमोऽस्तुते। श्रीलक्ष्मीनारायणाभ्यां नमः। उमामहेश्वराभ्यां नमः। वाणी हिरण्यगर्भाभ्यां नमः। शचीपुरन्दराभ्यां नमः। అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. చేతులు జోడించండి, చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి జగదంబ ఉమామహేశ్వర అభయాంజనేయ స్వామినే నమో నమః. పంచాయతన దేవాలయంలో అమ్మ మాట్లాడొద్దు, భస్మహారతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. విశేషం, మనం ఎంతో నిష్ఠాగరిష్ఠులై మన ఇంట్లో కానీ, మన వ్యవహారంలో కానీ, మన భోజన అలవాట్లలో కానీ కొంత నియమాలను పెట్టుకొని ఆ పద్ధతి ప్రకారం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాము. అందులో భాగంగా శ్రావణము కానీ కార్తీక మాసము కానీ విశేషమైనటువంటి మాసాలుగా మనకు పురాణాలు చెప్పబడి ఉన్నాయి. సాయంకాల శివాలయ దర్శనం, ప్రాతకాల విష్ణు దర్శనం అని చెప్పింది శాస్త్రం. ప్రాతకాలం నందు హరి యొక్క దర్శనం చేసుకోవాలి. సాయంకాలం ప్రదోష సమయంలో శివ ఆరాధన, శివుని దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే తపస్సులో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు సాయంకాలం శ్మశాన సంచారి అయి సాయంకాలమే ఆయన తపస్సు నుంచి బయటికి వచ్చి ఆయన సంచారంలో ఉంటాడట, కైలాసాధిపతి. అట్లా సాయంకాలం ప్రదోష పూజము అంటే పూర్తి రాత్రి కాదు, పూర్తి పగలు కాదు, సాయంకాల సమయంలో శివారాధననే మనకు విశేషంగా చెప్పి ఉన్నారు. అందులో భాగంగా మన ప్రాంతంలో మనం నారాయణఖేడ్ చరిత్రలోనే ఈ భస్మహారతిని మనం నిర్వహించుకుంటున్నాం. యావత్ భారతదేశంలో ఉజ్జయిని మహాకాలుడి దగ్గర తప్ప మరెక్కడ ఈ భస్మహారతి మనకు కనిపించదు. అక్కడ విశేషంగా చితాభస్మంతోని, అంటే మనిషి చనిపోయినటువంటి చితాభస్మంతోని భస్మహారతి ఇవ్వడం జరుగుతుంది. ఎట్లా అండి అని అంటే ఎవరో ఒకరు చనిపోతుంటారు, దాని చితాభస్మం వారికి దొరుకుతూనే ఉంటది. దేవతల కాలం నుంచి ఇప్పటి వరకు వాళ్ళకి చితాభస్మానికి కొదువే లేదు. అవసరం అనుకుంటే కాశీ నుంచి కూడా వస్తుంది. అది దైవ సంకల్పం, అది ఎట్లా వస్తుంది అనేది మనకు కూడా తెలియదు. దానికి ప్రత్యేకమైనటువంటి అఘోరాలు, ప్రత్యేకమైనటువంటి వారు ఈ యొక్క భస్మహారతిలో నిష్ణాతులై ఆ భస్మహారతిని ఉజ్జయిని మహాకాలుడికి ఇవ్వడం జరుగుతుంది.
ఓం నమః శివాయ. ఎవరు మాట్లాడద్దు.
ఇద్దరు ఒకటేసారి, ఇద్దరు ఒకటేసారి, ఇద్దరు ఒకటే ఎగరండి.
మహిళలు అమ్మ కూర్చోండి అమ్మా. अब दस मिनट में స్టార్ట్ అవుతాం. అందరికి భస్మం వస్తుంది, భస్మం పెట్టుకోండి. ఇద్దరు వాలంటీర్స్ కావాలి. కృష్ణ రామ గోవింద రామ కృష్ణ గోవింద నారాయణ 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 హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ. హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ. గోవింద గోపాల హరి నారాయణ గోవింద నారాయణ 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 హరి మనా తుమి గోవింద మనా తుమి గోపాల మనా హరి నారాయణ నందన గోపాల
గోపాల గోపాల దేవకి నందన గోపాల
గట్టిగా గోపాల గోపాల దేవకి నందన గోపాల.
గోపాల గోపాల దేవకి నందన గోపాల
ధూపాడుతున్నదా? ధూపం గోపాల గోపాల దేవకి నందన గోపాల
గోపాల గోపాల దేవకి నందన గోపాల
ఇగో వెంకటేష్. గోపాల గోపాల దేవకి నందన గోపాల
గోపాల గోపాల దేవకి నందన గోపాల
గోపాల గోపాల యశోద బాల గోపాల
గోపాల గోపాల యశోద బాల గోపాల
గోపాల గోపాల యశోద బాల గోపాల కంసామర్ధన గోపాల
గోపాల గోపాల కంసమర్దన గోపాల.
దీక్ష గోపాల గోపాల యదుకుల తిలక గోపాల
గోపాల గోపాల యదుకుల తిలక గోపాల.
గోపాల గోపాల దేవకి నందన గోపాల.
గోపాల గోపాల దేవకి నందన గోపాల.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శివ శివని లీలలన్నీ చిత్రము జగదీశ్వరా, మంగళమో శంకర మాగతి నీవేహరా, మంగళమో శంకరా. ఎద్దు పైన నీ సవారి గద పైన నే మోహరి, ఎద్దు పైన నీ సవారి గద పైన నే మోహరి, ఇద్దరిద్దరిద్దరైన ఇద్దరిద్దరిద్దరైన ఇద్దరు ఒకటేనయా, మంగళమో శంకర మాగతి నీవేహరా, మంగళమో శంకరా. నమ స్మరణ నిఖిల జగన్మంగళం మంగళమో శంకర మాగతి నీవేహరా, మంగళమో శంకర. పాండురంగ రూపములో భాసిల్లుమ విశ్వమందు, పాండురంగ రూపములో భాసిల్లుమ విశ్వమందు, చండికమ్మ రుక్మిణిగా చండికమ్మ రుక్మిణిగా సకల జనుల కౌపసం మంగళమో శంకర మాగతి నీవేహరా, మంగళమో శంకర. మంగళేన భోభాసురావరగంటే నగాధీశ్వరాహరా, రావయ్య శంకరా రసాకార సుందరా, సేవింతు నీ చరణాల శివాదీపకాంతుల, రావయ్య శంకర. భవానీ సహితం నమామి హిరణ్యపాత్రం పూర్ణం దదాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమా. ఓం తత్పురోర్నమః. అంత
శంకర భగవానికి చేతులు పైకెత్తి శంకర భగవానికి, శంకర భగవానికి, అభయాంజనేయ భగవానికి.
శివో మే అస్తు సదా శివో.
ఓం. మూడు ప్రదక్షిణలు వేయండి అమ్మా నిల్చున్న చోట. అయిన వాళ్ళు చేయండి, లేకుంటే వదిలిపెట్టండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ. అయిన వాళ్ళు చేయండి, కాని వాళ్ళు వదిలిపెట్టండి. త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల.
తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష. ప్రసాదం తీసుకోవచ్చు అమ్మ. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ మహాకాళ భగవాన్. ఓం నమః శివాయ. అమ్మ రెండు కళ్ళతో దేవుని చూడండి. ఉజ్జయిని మహాకాలుడు దర్శనం ఇస్తున్నాడు మనందరికీ. ఉజ్జయిని మహాకాలుడి యొక్క దర్శన భాగ్యం కలుగుతున్నది. రెండు కళ్ళతో.